Praise lord. దేవుని యొక్క మహాకృపలో మీ అందరికీ కూడా ఈ వీడియోకి స్వాగతం పలుకుతున్నాను. నేను ఒక వీడియో చూశాను రాత్రికాల వేళ. అందులో వికేఆర్ విజయ్ కుమార్ గారు, ఎలమంచిలి విజయ్ కుమార్ గారు, నాకెంతో ఇష్టమైనటువంటి దైవజనులు, దేవుని కొరకు రోషం కలిగి బ్రతుకుతున్నటువంటి సేవకులు. వారు మాట్లాడుతున్నప్పుడు చాలా అద్భుత ఆశ్చర్యమైన కార్యాలు జరుగుతూ ఉంటాయి. సో ఆ టైంలో ఆ ఒక మీడియాగా తను ఏర్పడి ఒక మీడియాను రన్ చేస్తున్నటువంటి విజయ్ కుమార్ గారి యొక్క ఛానల్లో నేను చూసినటువంటి వీడియో ఏంటి ఆ వీడియో అంటే, కృషి పాల్ అనే ఒక సహోదరుడు గడిచిన దినాల్లో ట్రైనింగ్ చేసి సేవలోనికి వచ్చి ఒక అద్భుతమైన పాటను కూడా పాడి సేవలో ఉండి సేవలో నుండి ఎందుకో అన్ఎక్స్పెక్టెడ్గా మరి కొంతమంది మనుషుల చేతుల్లో పడి తన జీవితాన్ని ప్రభువు కొరకు కాకుండా లోకం కొరకంటూ కొన్ని రోజులు అలా అలా చాలా ఇంటర్వ్యూలు చేసి యేసుక్రీస్తుల వారిని, బైబుల్ని, దేవుని యొక్క పనిని తూలనాడి అపహసించినటువంటి ఒక సహోదరుడు. సో వారిని గురించి అన్న మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. అతడు తప్పిపోయి తిరిగి వచ్చాడంటూ, అతడు తన తప్పును తను తెలుసుకున్నాడంటూ, తను తిరిగి తన వీడియోలు కూడా డిలీట్ చేశాడంటూ తను మాట్లాడుతున్నప్పుడు నాకు చాలా ఇంట్రెస్ట్గా అనిపించింది. సరే చూద్దామని చెప్పి నేను ఆ వీడియో చూశాను. చూసిన తర్వాత నాకు కూడా వీడియో చేయాలి అనిపించింది, వీడియో చేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ సమయంలో అసలు ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఎవరి ఖుషి పాల్? ఈ ఖుషి పాల్కి క్రైస్తవ్యానికి ఉన్నటువంటి సంబంధం ఏంటో ఒకసారి ముందుగా ఈ వీడియో చూద్దాం.
మాట్లాడేది బైబుల్ ఓవరాల్గా బైబుల్కి
బైబుల్ ఏదైతుందో బైబుల్లో ఏసు యేసు క్రీస్తు దేవుడు అని ఎక్కడ లేదు.
ఎక్కడ లేదు. బైబిల్లో యేసుక్రీస్తు ఒప్పుకోడు, ఆయన దేవుడు అనుకోడు.
ఓకే,
ఆయన దేవుడు అని ఎక్కడ చెప్పుకోలేదు. ఆయనే ఇంకా దేవునికి ప్రార్థనలు చేయడం, ఉపవాసం ఉండడం అంటే చేశాడు.
ఏ దేవునికి?
యెహోవా అనేటటువంటి ఒక క్యారెక్టర్ ఉంటుంది పాత నిబంధనలో.
ఓకే, క్యారెక్టరా దేవుడా?
నేను క్యారెక్టర్ అనుకుంటున్నా.
చూశారు కదా, యేసుక్రీస్తు వారు దేవుడే కాదంటూ, యేసుక్రీస్తు వారు కూడా ఉపవాసం ప్రార్థన చేశాడంటూ, యేసుక్రీస్తు వారు కూడా మరొక దేవునికి ప్రార్థన చేశాడు ఉపవాసం ఉన్నాడని చెప్తే ఆ దేవుడు ఎవరని అడగగా సంతోష్, కనీసం యేసుక్రీస్తు అని పలకటం కూడా రాదు నీకు, యాంకర్గా పనిచేస్తున్నావు, క్రిస్టియానిటీ అంటాం రాదు నీకు. సో లాంగ్వేజ్ ప్రాబ్లమా లేకుంటే నోటి ప్రాబ్లమా, నీకు ఏదో ఉన్నది, మొత్తానికి ప్రాబ్లం ఉంది యాంకర్ సంతోష్. కాబట్టి కొంచెం మీరు క్రైస్తవ్యం గురించి తక్కువగా మాట్లాడితే బాగుంటుంది. నేను వీడియో చేశాను మీ మీద కూడా.
కాబట్టి ఈ సమయంలో మరి ఈ krushi Paul మాట్లాడిన మాటలు విన్నారు కదా. క్రైస్తవ్యానికి యాంటీగా బైబిల్ ట్రైనింగ్ చేసి సేవకుడిగా మార్చబడి క్రీస్తులో ఉండి క్రీస్తు బోధ చేసి అన్ఎక్స్పెక్టెడ్గా లోకంలోకి వెళ్ళి లోకంలో కూడా సమస్యలు పెట్టుకొని మరలా క్రీస్తులోనికి వచ్చి నన్ను క్షమించమంటూ వీడియో చేశాడు. సో ఆ విషయాన్ని మరి వికేఆర్ గారు చెప్తూ ఒక మాట చెప్పారు. తిరిగి వచ్చాడు, తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడు, ఖచ్చితంగా మనం చేర్చుకోవాలి, వీలుగా ఉంటే సంఘాల్లో కూడా వాడుకోవాలి, వీలుగా ఉంటే సమాజానికి తీసుకువెళ్ళాలని చెప్పారు. So I agree with you, నీ మాటను మేము గౌరవిస్తున్నాం, ప్రేమిస్తున్నాం. బట్ తన జీవితం మార్పు జరిగింది, జరిగినందుకు కూడా నేను సంతోషిస్తున్నాను. కాబట్టి ముందుగా ఆ సహోదరులు ఏం మాట్లాడుతున్నారో, ఏమని అడుగుతున్నారో ముందుగా వికేఆర్ ఛానల్లో నుండి ఈ మాటను విందాం, తర్వాత ఈ క్లిప్పింగ్ను కూడా చూద్దాం.
మనమందరం క్షమిద్దాం, వీలైతే ఆదరిద్దాం. ఇలాంటి యవ్వన దైవజనులను సమాజానికి కనబరుద్దాం, వారికి పని కల్పిద్దాం, వారిని ఉపయోగించుకుందాం, వారి ద్వారా సువార్త ప్రకటన చేద్దాం. యవ్వన దైవజనులు కూడా మన సంఘాలకు పిలిచి వారి ద్వారా సువార్త ప్రకటన చేసి వారికి ఒక పని కల్పిస్తే, వారికి సువార్త పరిచర్యను మిగిలిస్తే ఇలాంటి వారు దారి తప్పిపోకుండా ఉంటారు. ఆ తమ్ముడు ఎలాంటి క్షమాపణ వీడు అడిగాడో మనం విందాం. ఆ తమ్ముడి కోసం ప్రార్థిద్దాం, వీలైతే స్వీకరిద్దాం, క్షమిద్దాం. ఆ తమ్ముడి కొరకు, అతని తల్లిదండ్రుల కొరకు, అతడు దేవునిలోనికి రావడానికి బాప్తిస్మం ఇచ్చిన దైవజనుని కొరకు ప్రార్థిద్దాం, వారి సంఘం కొరకు ప్రార్థిద్దాం. వీలైతే మనమందరము ఆ తమ్ముడిని చేర్చుకుందాం. క్షమాపణ అడిగిన వీడియోని చూచి మనం సెలవు తీసుకుందాం.
ఈరోజు ఈ పోటీల లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరు చూశారు. క్రిస్టియానిటీ గురించి లైవ్లోకి రావడానికి గల కారణం ఏంటంటే చాలా పెద్ద కారణమే ఉంది. ఇన్ని రోజులు ఇంతకాలం నేను మీ ముందు ఎలా కనిపించానో మీరు అందరు చూశారు. క్రిస్టియానిటీ గురించి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ, ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తూ, అవమానపరుస్తూ, నిందిస్తూ చాలా పెద్ద తప్పు చేశాను, చాలా పెద్ద పాపం చేశాను, సరిదిద్దుకోలేని ఘోరమైన పాపాన్ని చేశాను నేను. నాకు తెలుసు, నాకు ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. దయచేసి నన్ను మీరు మన్నించగలరని కోరుకుంటున్నాను. క్రిస్టియానిటీ అంతటిని నన్ను మన్నించమని, నన్ను క్షమించమని మిమ్మల్ని అందరిని అడుగుతున్నాను. ఇంతకు మించి నేనేమి చేయలేను. దయచేసి నన్ను క్షమించండి.
చాలా పెద్ద తప్పు చేశాను. ఎందుకు?
చూసారు కదా, క్షమించమని అడిగాడు, క్రైస్తవ్యానికి క్షమాపణ అడిగారు. అంతేకాకుండా తన వీడియోలు ఏవైతే యేసుక్రీస్తు వారి గురించి బ్యాడ్గా ఇష్టం లేనట్టు వీడియోలు చేశారో వాటన్నిటిని కూడా యూట్యూబ్లో నుంచి మరి తీసివేశారా లేకుంటే అన్లిస్ట్లో పెట్టారో తెలియదు. మొత్తానికైతే వాటిని కనిపించకుండా చేశారని కూడా చెప్పారు. నేనైతే చూడలేదు ఆ విషయాన్ని కూడా. ముందుగా ఈ విషయాన్ని మరి నేను తీసుకుంటూ ఈ కొన్ని విషయాలు మాట్లాడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ముందుగా వికేఆర్ఎన్కి, విజయ్ కుమార్ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాలు తెలియజేస్తున్నాను. మీరు చాలా చక్కగా అద్భుతంగా వీడియో చేస్తున్నారు. ఈ మధ్య కాలంలో మీడియా అయిన తర్వాత ఇక ఎవ్రీడే మీరు చాలా బిజీగా ఉండి వర్క్ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ముందుగా మీకు శుభాలు తెలియజేస్తూ మీ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, మీ సంఘస్థులందరికీ కూడా శుభాలు తెలియజేస్తూ ఈ వీడియోలో కొన్ని విషయాలు నేను ప్రస్తావించాలని చూస్తున్నాను. Krushi Paul, నేను ఇక్కడ చాలాసార్లు చూశాను వీడియోలు. ఇతడు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు, సరే అని ఎక్కడ ట్రైనింగ్ చేశాడు, ఎవరు బాప్తిసం ఇచ్చారు, ఏ సంఘానికి వెళ్ళాడు, ఎక్కడ సేవ చేశాడు, ఏంటి ఈయన పరిస్థితి అని నాకు కూడా చాలాసార్లు అనిపించింది. దీనికంటే ముందు కూడా ఒక వీడియో చూశాను నేను, బైరి నరేష్ గారు స్కాలర్. సో దేవుడు లేడని చెప్పుకుంటున్నటువంటి అతను ఒక సమాజానికి చెందినటువంటి వ్యక్తి. అతని దగ్గర కూడా ఒక పాస్టర్ గారు మన ఒక స్టేడియంలో, నేను కూడా ఒకప్పుడు పాస్టర్నే, కానీ బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా మాటల ద్వారా లేకుంటే ఆయన చెప్పినటువంటి మాటల ద్వారా ఇదిగో బైరి నరేష్ గారు మాట్లాడారు. ఆ మాట నన్ను ఎంతో ఇంప్రెస్ చేశాయి. బట్ నేను వచ్చేసాను, లేకుంటే ఇలా మారిపోయానని చెప్పేసి ఆయన ఒక పాట పాడుకుంటూ కూడా చేసినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. చూశాను ఆ వీడియోను కూడా. కాబట్టి ఈ సమయంలో, ఈ తరుణంలో క్రైస్తవ్యంలో ఉండినటువంటి వారందరూ కూడా లోకంలోకి వెళ్ళి సైలెంట్గా ఉండట్లా, క్రైస్తవం పైన దుమ్ము జల్లుతూ, బురద జల్లుతూ, క్రైస్తవ్యాన్ని ఏదో ఎండగడతామని, క్రైస్తవ్యాన్ని ఏదో చేస్తామని లోకంలోకి వెళ్ళిపోయి దేవుని ప్రజలారా కొద్ది రోజులు ఇలాగే గడుపుతూ ఉంటారు. ఆ తర్వాత తిరిగి మరలా రావటం జరుగుద్ది. అందులో నాకెంత ఇష్టమైనటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు, ఒకరు కాదు దాదాపుగా చాలామంది ఉన్నారు. సో ముందుగా నాకు చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నారు, లలిత్ కుమార్ గారు. సో నాకు చాలా ఇష్టమైన, ఖచ్చితంగా స్పష్టంగా మాట్లాడగలిగినటువంటి వ్యక్తి. సో వారు కూడా క్రైస్తవ్యంలో నుండి వెళ్ళారు. ఈ రోజున హిందూ జనశక్తిని నడిపిస్తున్నారు. ఒక రోజున మీరు కూడా తిరిగి రావాలని కోరుకుంటున్నాను. ఆ తర్వాత కరుణాకర్ గారు ఉన్నారు, ఏమండి, వీరు కూడా శివశక్తి నడిపిస్తున్నారు. సార్, ఒక రోజున మీరు కూడా తిరిగి రావాలి. అంతేకాకుండా మరి హమారా ప్రసాద్ గారు నాకు చాలా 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 ఇష్టం. ఎందుకంటే సత్యాన్ని, truth but pin to pin, ప్రతి మాటలో ఏముంటుందంటే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట ట్రూత్.
Yes, very fine man. ఇతను నేను చాలాసార్లు చూసినప్పుడు ఒకవేళ క్రైస్తవం మీద వ్యతిరేకంగా మాట్లాడొచ్చు, కానీ చాలా అద్భుతంగా చాలా విషయాలు ప్రపంచంలో మన భారతదేశంలో చాలామందికి తెలియనటువంటి విషయాలు రాజ్యాంగం గురించి బయటకు తీసుకొచ్చారు కదా. ఈ సమయంలో వారిని కూడా నేను అప్రిషియేట్ చేస్తూ, బట్ మీరు అలాంటి వాళ్ళందరూ వెళ్ళారు సార్, వెళ్ళటం వల్ల తప్పులేదు, ఎవరైనా వెళ్ళొచ్చు, తిరిగి ప్రభు పిలుస్తాడండి ఏదో ఒక రోజున. నేను అంటున్న సమాజాన్ని పురికొల్పడానికి కూడా కొన్ని కొన్నిసార్లు దేవుడు ఇలాంటి కార్యాలు చేస్తాడు. సో కరుణాకర్ గారికి, లలిత్ కుమార్ గారికి, హమారా ప్రసాద్ అన్న గారికి, సో మీకు కూడా ప్రైజ్ లార్డ్ సార్. మీరు బాగుండాలి, మీ ఆరోగ్యం బాగుండాలి, తిరిగి మీ మనస్సు మారి నూతన పరచబడాలి, జీవము కలిగిన దేవుడే మీతో మాట్లాడాలి. రైట్, కృషిపాల్, ఈ సమయంలో నేను మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. ఆ తర్వాత మరి వికేఆర్ గారితో కూడా కొన్ని విషయాలు షేర్ చేసుకొని ముందుకు తీసుకువెళ్తాను. సో బ్రదర్, మీరు తిరిగి రావటం మంచిది, కానీ బైబిల్ వాక్యం తెలియజేస్తుంది తెలుసా, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమే. అయితే మనం క్రీస్తుతో కూడా ఈ ప్రపంచంలో నడుస్తున్నప్పుడు చాలామంది లోకం లాగుతూ ఉంటుంది. లోకం ఏం చేస్తుందట, లాగుతూ మ్యాగ్నెట్ లాగా లాగుతూ ఉంటుంది. రా, నా దగ్గరకు వచ్చేయి, క్రీస్తు దగ్గర నీకేం దొరుకుద్దయా, ఈ సంతోషమా, దీనికి మించిన సంతోషాన్ని నేను ఇస్తాను. అరే క్రీస్తు దగ్గర ఈ భోజనమా, దీనికి మించిన భోజనాన్ని నేను నీకు ఇస్తాను. యవనస్తుడివి ఎలా ఉంటావా, నో ఇట్రా అని లోకము లాగుద్ది. సో ఈ లాగటానికి గల కారణాలేంటి కుషిపాల్ గారు? సో కుషిపాల్ లాంటి వారు అందరికీ, యవనస్తులందరికీ కూడా ఈ ట్రీట్మెంట్. లోకం లాగుతుంది అంటే నీతో నీలో ఏదో ఆత్మ సంబంధమైన బలహీనత ఉంది, నీలో ఆత్మ సంబంధమైన బలహీనతలు ఏదో నిన్ను డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో ఒక యవనస్తులందరికీ కూడా, యవన దశలో ఉన్న దైవ సేవకులందరికీ కూడా నేను హృదయపూర్వకమైన శుభాలు తెలియజేస్తూ మీకు కొన్ని విషయాలు నేర్పించాలని ఇష్టపడుతున్నాను. ఒకవేళ లోకం నిన్ను రమ్మంటూ ఉంటే, లోకం నిన్ను పిలుస్తూ ఉంటే మీరు ఏం చేయాలో నేను ఈ సమయంలో మీకు చెప్తాను. అన్నిటికంటే ప్రాముఖ్యమైంది, యవన దశలో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రాముఖ్యమైంది పరిశుద్ధాత్మలో ప్రార్థించటం, పరిశుద్ధాత్మ కలిగి ప్రార్థన చేయటం. ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు శక్తి నొందుదురని అపోస్తుల కార్యగ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం ప్రకారంగా, అపోస్తుల కార్యగ్రంథం రెండవ అధ్యాయము రెండు ఒకటి మూడు వచనాల ప్రకారంగా శక్తి లేనటువంటి వారు బలహీనులవుతారు. బలహీనులు ఎవరవుతారో లోకం రమ్మని పిలుస్తుంది. అందుకే యేసుక్రీస్తు వారు సజీవుడిగా ఈ ఈ భూమి మీద ఉన్నప్పుడు ప్రపంచానికి సవాలు విసిరిన జీవము కలిగిన దేవుడు ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, లోకంలో మీకు శ్రమ, ఆయనను ధైర్యం తెచ్చుకోండి, నేను లోకమును జయించి ఉన్నాను.
అర్థమవుతుందా? లోకాన్ని జయించిన యేసుని వెంబడిస్తున్నటువంటి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, లోకం నిన్ను పిలిచినప్పుడు లోకంలోకి వెళ్ళటం కాదు, లోకాన్ని నువ్వు గెలిచేవాడివిగా ఉండాలి. ఎందుకు లోకాన్ని గెలవాలి? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు లోకాన్ని గెలిచాడు, నువ్వు ఆరాధనలో వెళుతున్న దేవుడు లోకాన్ని గెలిచాడు, నువ్వు సేవ చేస్తున్న దేవుడు లోకాన్ని గెలిచాడు. లోకంలో ఉన్నదంతా శరీరాశ నేత్రాశ అని చెప్పాడు. అర్థమవుతుందా? సో చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకు నేను మీకు ఒక మాట చెబుతాను. యూదా పత్రిక అంటే యూదా పత్రికలో ఒక మంచి మాటను రాశాడు. ఇతను ఎవరు అంటే యూదా. యూదా అంటే ఎవరు అంటే యేసుక్రీస్తు వారి యొక్క అన్నదమ్ములలో ఒకడు. ఈ వ్యక్తి యేసుక్రీస్తు వారు బ్రతుకున్న కాలంలో సావుకు రాలేదు, కానీ బ్రతుకున్న కాలంలో మారు మనసు పొందలేదు. కానీ యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత, పునరుత్థానమైన తర్వాత మారు మనసు పొందుకొని రక్షణ పొందుకొని జీవము కలిగిన దేవుని యొక్క సావుకు నడిపించబడినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి ఒక అద్భుతమైనటువంటి మాట మీ కొరకు మాట్లాడుతున్నాడు. ఇది కృషిపాల్ లాంటి వాళ్ళ కొరకు, అంతేకాని ఇలాంటి సేవకులు వచ్చేవారందరి కొరకు ఈ మాట మాట్లాడుతున్నాడు. చూద్దాం ఒకసారి యూదా పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనంలో, ప్రియులారా మీరు విశ్వసించు, మీరు ఏ విశ్వాసములైతే విశ్వసిస్తున్నారో, ఏ క్రీస్తునైతే వెంబడిస్తున్నారో, ఏ రక్షణ గురించి అయితే బోధిస్తున్నారో, ఏ సంఘములైతే స్థాపించబడ్డారో, ఎక్కడైతే నూతన జన్మను పొందుకున్నారో, తిరిగి జన్మించారో, అక్కడ ఆ స్థలములో, ఆ హృదయములో, ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఉండవలసినటువంటి ఒక మంచి మాట ఈ మైండ్లో ఉండాలి. ఏముండాలో చెబుతున్నాడు చూడండి ఇక్కడ. విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకోవాలి. అర్థమైందా? ఎవరినో కడతానని కాదండి. యేసుక్రీస్తు వారు చాలా జాగ్రత్తగా మాట్లాడిస్తాడు, మాట్లాడతాడు, వ్రాయిస్తాడు. మిమ్మల్ని మీరు విశ్వసించే ప్రతి విషయంలో ఏం చేయాలంటే మిమ్మల్ని మీరు కట్టుకోవాలి. కట్టుకోకపోతే పడిపోయి చెడిపోతారు. తప్పిపోయిన కుమారుడు చెడిపోయాడు, పడిపోయాడు. చివరి చివరి స్టేజ్లో అనారోగ్యం పాలైపోయాడు. అనారోగ్యంగా వచ్చినప్పటికీ తండ్రి ఇంట్లో పనివాడుగా వచ్చాడు, ఏదో కూలోడుగా వచ్చాడు. కానీ తండ్రి అలాంటి వాడు కాదు. కాబట్టి ఈ ఖుషీపాల్ లాంటి వాళ్ళు ఎవరైనా, సో మెనీ పాస్టర్స్, లోకంలోకి వెళ్ళినటువంటి పాస్టర్స్ ఎవరైనా సరే మీరందరూ కూడా ప్రభు దగ్గరికే వస్తారు. లోకంలో ఉన్నదంతా ఏముందట? శరీర ఆశ, నేత్రాశ అండి. ఏం లేదు అక్కడ, అందులో ఏమి ఉండవు. కొంచెం కనబడ ఎండమావులు ఉన్నాయి చూడండి, రోడ్డు మీద వెళ్తా ఉంటే నీళ్లు ఉన్నట్టు కనిపిస్తే తర్వాత ఏమి ఉండవు. ఆ తర్వాత ఇక్కడ చేతున్నారు చూడండి, పరిశుద్ధమైనటువంటి దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు. Let's pray. మామూలు ప్రార్థన కాదండి, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయము, ప్రార్థన చేయొచ్చు.
నిత్య జీవార్థమైనటువంటి మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండండి. అర్థమైందా? యవనస్తులారా, యవన సేవకులారా, సేవలోనికి వస్తున్న వారులారా, సేవ చేస్తున్న వారులారా, బైబిల్ ట్రైనింగ్ చేస్తున్న వారులారా, ట్రైనింగ్ చేసిన వారులారా, అభిషేకించబడిన వారులారా, అతి పరిశుద్ధమైన దానిపైన మిమ్మల్ని మీరు కట్టుకొనుచు ఒక రెవల్యూషన్ మీ జీవితంలో కలిగి బ్రతుకు బాటను బయట వేసుకుంటే జీవము కలిగిన దేవుడు మీకు సాయం చేస్తాడు. కాబట్టి అలాంటి కృప మీకు కలగాలని నేను కోరుకుంటున్నాను. అలాంటి కృపలో మీరు వర్ధిల్లాలని కూడా నేను కోరుకుంటున్నాను. కాబట్టి ఈ సమయాన్ని ఎప్పటి వరకు వీక్షించిన మీ అందరికీ కూడా శుభాలు తెలియజేస్తున్నాను. తిరిగి ఎవరొచ్చినప్పటికీ కూడా చేర్చుకొనగల మహనీయుడు ఒక కుష్ఠవాడు అంటున్నాడు, అయా నన్ను నా ప్రజలు బయటికి వెళ్ళగొట్టేశారు, మా గ్రామస్తులు బయటికి వెళ్ళగొట్టేశారు, నా కుటుంబం బయటకు వెళ్ళగొట్టేసింది, ఈ అడవుల్లో తిరుగుతున్నానయ్యా, ఎవరూ నాకు దిక్కులేరయ్యా, కనీసం నువ్వన్నా నన్ను టచ్ చేయగలవా, నువ్వన్నా నన్ను ముట్టగలవా, నువ్వన్నా నన్ను బాగు చేయగలవా, నేను ఒక కురూపిలాగున్నానయ్యా, ఈ కుష్టు వ్యాధి ఉన్న చూసారా, ఈ మస్టు నన్ను చాలా హింసిస్తుంది, బాధిస్తుంది, రోధిస్తుంది, ఎవరు ఈ ప్రపంచంలో ఏ మనిషి కూడా నన్ను దగ్గరకు రానివ్వట్లేదు, బట్ ఫైనల్గా నీ దగ్గరకు వచ్చాను నేను, ఏమంటావయ్యా, నీకు ఇష్టమైతేనే నన్ను టచ్ చేయమని చెప్పాడు ప్రభువు దగ్గరకు వచ్చి ఒక కుష్టువాడు. ఎస్ my friends, ఈ ఉదయకాల వేళ, ఈ మధ్యాహ్న కాల వేళ జీవము కలిగిన దేవుడు నిన్ను చూస్తున్నాడు. నా దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు. నా దేవుడు నిన్ను హక్కును చేర్చుకుంటాడు. ఎవ్వరు నిన్ను చేర్చుకోలేదా? బట్ ఆయన మాత్రమే చేర్చుకోగలడు. ఎవరు నిన్ను ప్రేమించట్లేదా? ఆయన మాత్రమే ప్రేమించగలడు. ఎవరు నిన్ను స్వస్థపరచలేదా? ఆయన మాత్రమే స్వస్థపరచగలడు. ఎవరు నిన్ను బాగు చేయలేదా? ఆయన మాత్రమే బాగు చేయగలడు. ఈ ఖుషి పాల్ లాంటి వాళ్ళు, సో మెనీ పాస్టర్స్, ఎక్కడ మీరున్నా, ఏ స్థలంలో ఉన్నా ఈ వీడియో ద్వారా మిమ్మల్ని ఆదరిస్తాడు, మిమ్మల్ని ప్రేమిస్తాడు. అట్టి కృప మీ అందరికీ కలగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. మరి ఈ సమయంలో విజయ్ కుమార్ గారికి నిజంగా శుభాలు తెలియజేస్తాను. Khushi Paul, back come, welcome to Christianity, welcome to మీ ఏ జీవితాన్ని కోల్పోయావో ఆ జీవితాన్ని తిరిగి కట్టుకో. అలాంటి కృప నీకు కూడా కలగాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తాను. May God bless you. అందరికీ కూడా శుభాలు కలుగును గాక. ఆమేన్.
Audio Jungle. Audio Jungle.